అందరికీ నమస్కారం అండి, Healthy Heaven కి స్వాగతం. ఈరోజు మీ ముందుకు వచ్చేసి నేను ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డిష్ తీసుకొచ్చేసానండి. ఇదేంటి అంటే ఇప్పటివరకు యూట్యూబ్లో ఎవ్వరూ పెట్టలేదు. ఇది హెల్దీగా టేస్టీగా మీ అందరి ముందుకు తీసుకొచ్చేస్తాను. ఈ డిష్ పేరేంటి అంటే తాలూకలండి. యాక్చువల్గా మనకు ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ సైడ్లో దీన్ని తాలూకలు అంటారు. దీన్ని బియ్యం పిండితో ప్రిపేర్ చేస్తారు. కానీ హెల్దీయర్ వర్షన్లో మీ అందరి ముందుకు నేను తీసుకొచ్చేస్తానండి మీ అందరి కోసం. అదేంటి అంటే జొన్న పిండితో ప్రిపేర్ చేసిన తాలూకలు. మనం ఏంటి అంటే తెల్ల జొన్న పిండి తీసుకున్నాండి. అక్కడ యాక్చువల్గా ఏంటి అంటే పచ్చ జొన్న పిండి తీసుకోవచ్చు, రాగులతో కూడా తీసుకోవచ్చు మనం. ఇక్కడ నేనేంటి అంటే తెల్ల జొన్న పిండి తీసుకున్నానండి. అందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసేసాను. సాల్ట్ యాడ్ చేసేసి అందులో మనం ఏంటి అంటే కొంచెం బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని దాన్ని వాటర్ బాగా వేడి మరిగించిన వాటర్లో అందులో పోసుకుని కలుపుకోవాలండి. మనం ఏంటి అంటే పిల్లలకి రెగ్యులర్గా జొన్న జొన్న పిండితో జొన్న రొట్టెలే చేసి పెడుతుంటాం. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ప్రిపేర్ చేయొచ్చండి. దీనికి యాక్చువల్గా ఏంటి అంటే ఆనియన్స్ చాలా పడతాయండి. ఎన్ని ఆనియన్స్ ఉంటే టేస్ట్ అంత ఎన్హాన్స్ అవుతుందండి దీనికి. యాక్చువల్ ఒక చిన్న టిప్ అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను మళ్ళీ చెప్తున్నాను. మన ఆనియన్స్ కట్ చేసేటప్పుడు కళ్ళల్లో నీళ్ళు బాగా కారుతుంటాయి, చాలా కారుగా ఉంటుంది. దాని నుంచి మీ అందరికి చెప్పే చిన్న టిప్ ఏంటి అంటే మనం ఆనియన్స్ కట్ చేసుకునే ముందు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో అలా కట్ చేసుకొని సోక్ చేసుకున్నామండి, చాలా టేస్టీగా. చూడండి ఇదిగోండి, ఇలా ఈ రకంగా కట్ చేసుకోవాలండి ఆనియన్స్ అన్నీ మనం కట్ చేసుకొని ఒక ఫుల్ బౌల్ ఆఫ్ ఆనియన్స్ పడతాయండి. అంతేకాకుండా ఇక్కడ ఏంటి అంటే మెంతికూర యాడ్ చేస్తున్నామండి. మెంతికూర యాడ్ చేయడం వల్ల పిల్లలకు చాలా హెల్దీగా ఉంటుంది, టేస్టీ కూడా చాలా పెరుగుతుందండి. ఆకుకూర తిన్న పిల్లలు కూడా మనం ఇక్కడ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్లో యాడ్ చేసి పెట్టామనుకోండి చాలా టేస్టీగా ఇంట్రెస్టింగ్గా కూడా తింటారండి. నియర్లీ ఇందులో కూడా ఏంటి అంటే మెంతి కూర నియర్లీ ఒక ఫుల్ బౌల్ ఆఫ్ మెంతి కూర పడుతుందండి. మెంతి కూర యాక్చువల్గా ఏంటి అంటే కొంచెం చేదు ఉంటుంది, కానీ ఇక్కడ ఎలాంటి చేదు మనకు అనిపించదు. ఇంకా ఇంకా ఏంటి అంటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా మెంతి కూర తింటే బాగుంటుంది. మనం యాడ్ చేసుకొని చేసుకోవచ్చు అండి. దాన్ని కూడా కాడలు తీయాల్సిన అవసరం లేదు, ఆకులు మాత్రమే కాదండి, దాన్ని కాడలతో సహా వేసేయచ్చు. కాడల్లో కూడా మంచి ఫైబర్ ఉంటుందండి. యాక్చువల్గా అందరూ ఏంటి అంటే ఆ కాడలు తీసేసి జస్ట్ ఆకులు వాడుతుంటారండి, కానీ ఆ కాడల్లో మంచి ఫైబర్ ఉంటుంది కాబట్టి దాన్ని కూడా మనం ఇక్కడ యాడ్ చేసేసుకుందామండి. ఇక్కడ నేనేంటి అంటే నెక్స్ట్ పోపు వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని దీనికి ఆయిల్ కూడా చాలా మినిమల్గా పడుతుందండి, ఎక్కువ ఆయిల్ పట్టదు. Just one spoon of oil మాత్రమే పడుతుందండి దీనికి. జస్ట్ ఒక వన్ స్పూన్ ఆయిల్. తర్వాత నేను ఇడ్లీ పాత్ర కొంచెం ఆయిల్ రాసాను, అది కూడా మీకు చూపిస్తాను. ఈ డిష్ ఏంటి అంటే ఒక ఇద్దరు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. అక్కడిక్కడ మనం పనిచేస్తూ చేసుకోవచ్చు. కొంచెం పెద్ద డిష్ అండి, కాకపోతే హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు అందరూ ఉన్నప్పుడు తలా ఒక చేయి వేస్తే సరిపోతుందండి. ఇక్కడ నేను పిండి తడిపేసుకుని అక్కడ ఆయిల్ పెట్టాను, అది వేడయ్యేలోపు ఇక్కడ పిండి తడిపేసుకుంటున్నాను. ఆయిల్ వేడైపోయిందండి. అందులోకి ఏంటి అంటే ఆవాలు, జీలకర్ర వేసేసానండి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఆనియన్స్, ఒక ఫుల్ బౌల్ ఆఫ్ ఆనియన్స్ చూసారు కదా, ఒక full bowl of onions add చేశానండి. ఇందులో ఆనియన్స్ అనేవి ఈ డిష్కి చాలా ఎన్హాన్స్ చేస్తాయి, చాలా టేస్టీగా వస్తుందండి డిష్ అనేది. ఆనియన్స్ బాగా వేగడానికి మనం ఇందులో ఏంటి అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తాము. సాల్ట్ యాడ్ చేసి మూత పెట్టకూడదండి, మూత పెట్టకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్ అనేవి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే మంచిగా టేస్ట్ వచ్చేస్తుందండి మనకి. అంతలోపు మనం ఏంటి అంటే పిండి తడిపేసుకొని ఆ పిండి మనం ఏంటి అంటే ఇడ్లీ కుక్కర్లో పెట్టాల్సి ఉంటుందని చూపిస్తాను అది ఎలా పెట్టాలో. బాగా బాగా మెత్తగా పిసుక్కోవాలండి. ఎంత మంచిగా నీట్ చేసుకుంటే, నీట్ అంటారు కదా, అంత బాగా నీట్ చేసుకుంటే మనకు నూడి అవన్నీ బాగా వచ్చేస్తాయి. యాక్చువల్గా తాలకలు ఏంటి అంటే మనకు నూడిల్ షేప్లో ఉంటాయి, నూడిల్స్ స్టైల్లో ఉంటాయండి చూడడానికి. కాకపోతే ఇండియన్ వర్షన్ ఆఫ్ నూడిల్స్. అందులో మనం ఏంటి అంటే ఎలాంటి సాసులు కానీ మసాలాలు కానీ యాడ్ చేయమండి. నేను చూపిస్తున్నాను కదా, అలా సన్నగా ఉన్న మురుకుల పీటలో అలా సన్నగా ఉన్నదాన్ని తీసుకొని మనం ఆ పిండి మనం ఏదైతే తీసుకున్నాం అది అందులో పెట్టేసుకొని మనం నార్మల్గా ఇడ్లీ ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదండి, స్టీమ్ స్టీమర్ అన్నా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఏంటి అంటే ఇడ్లీ కుక్కర్ పెడుతున్నాను. ఇలా చూడడం వల్ల పిల్లలకి ఏంటి అంటే నూడిల్స్ లాగా అనిపిస్తుంది. యాక్చువల్గా మా చిన్నప్పుడు ఏంటి అంటే ఇలా ఇది ఈజియర్ వర్షన్లో మీకు నేను చేసి చూపిస్తున్నాను. కాకపోతే చిన్నప్పుడు ఇలా కాదండి, పీటల పైన ఇలా అన్నీ చేసేవాళ్ళము. ఇప్పుడు ఏంటి అంటే నేను యాక్చువల్గా ఇడ్లీ కుక్కర్లో ఈజీగా మీకు స్టీమ్ అవ్వడానికి చూపించేస్తున్నాను. స్టీమర్లో కూడా పెట్టి చూసుకోవచ్చండి. చూడండి నూడిల్స్ లాగా వస్తుందండి. మనం అలా పిండేసుకొని దాన్ని యాక్చువల్గా మనం ఏంటి అంటే మనం మసాలాలు అలా యాడ్ చేయకుండా ఇండియన్ వర్షన్లో యూస్ చేసుకోవచ్చు. నూడిల్స్ చాలా బాగా అనిపిస్తాయి, పిల్లలు కూడా ఇంట్రెస్టింగ్గా తింటూ ఉంటారు. మనం అలా బయట నూడిల్స్ కాకుండా ఇలా పెడితే బాగుంటుందండి. ఇదేంటి అంటే పిండి చూసారు కదా, ఎన్ని ప్లేట్స్ అయితే మనం తీసుకున్న పిండి ఎన్ని ప్లేట్స్ అయితే అన్ని ప్లేట్స్ మనం ఇడ్లీలు ఎలా ప్లేట్ బై ప్లేట్ పెట్టుకుంటామో అలా పెట్టేసుకోవాలండి. పెట్టేసుకుని కింద వాటర్ యాడ్ చేసేసుకొని మనం యాక్చువల్గా అయితే ఇడ్లీలు ఒక టెన్ మినిట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఇది ఒక ట్వెల్వ్ మినిట్స్ పెట్టాలి. ఎందుకంటే జొన్నలు కదండి, మిల్లెట్స్ కదా, కొంచెం ఒక టూ మినిట్స్ టైం ఎక్కువ పడుతుంది, అంతకంటే ఎక్కువ ఏం పట్టదండి. ఒక టూ మినిట్స్ పడుతుంది, అంటే ఒక ట్వెల్వ్ మినిట్స్ పెట్టుకోండి. ఇక్కడ అంతలోపు ఉల్లిపాయలు వేగిపోయాయండి. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అందులో కొంచెం పసుపు యాడ్ చేసేసాను. అంతేకాకుండా మనం ఏదైతే కప్ ఆఫ్ మెంతి కూర తీసుకున్నాం, ఫుల్ బౌల్ చూసారా, ఫుల్ బౌల్ అండి. పిల్లలు అసలు అందులో మెంతి కూర వేసామని కూడా తెలియదు, అంత బౌల్ వేస్తే కొంచెమే అయిపోతుంది. ఆ మెంతి కూర యాడ్ చేసేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మెంతి కూర ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్ అనిపిస్తుంది మనకి. ఏం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్లో వేగిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు. మనకు కొంచెం ఏదైనా హెల్తీగా టేస్టీగా కావాలంటే కొంచెం టైం పడుతుందండి. టైం టైం ఇస్తేనే అదంత టేస్ట్ కుదురుతుందండి. ఇందులో మనం ఏంటి అంటే ఇక్కడ సాల్ట్, తర్వాత chilli powder, chilli powder salt మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ అయితే పట్టదండి, కొంచెం తక్కువ వేసుకోండి. ఆల్రెడీ మనం పిండిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, కొంచెం ఇక్కడ తక్కువ యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. అందులోకి నేను కొబ్బరి పొడి కూడా యాడ్ చేసేసానండి. కొబ్బరి పొడి వేసి కొద్దిసేపు కలిపిన తర్వాత అందులో మనం మిగతా పొడులు కూడా యాడ్ చేసుకుంటామండి. లైట్గా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఏంటి అంటే ఇందులోకి నువ్వుల పొడి, పుట్నాల పొడి, తర్వాత పల్లి పొడి ఇవన్నీ యాడ్ చేస్తామండి. యాక్చువల్గా అయితే చాలామంది పుట్నాల పొడి, కొబ్బరి పొడి మాత్రమే యాడ్ చేస్తారు. నేనేంటి అంటే నాలుగు రకాల పొళ్ళు నాకు టైం కుదిరినప్పుడు చేసి పెట్టేసుకుంటుంటానండి. అవి నేను ఇక్కడ యాడ్ చేస్తానండి. నాలుగు రకాల పొళ్ళు ఒక టూ టూ స్పూన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది లైట్గా కొద్ది అంటే బాగా అంటే ఎక్కువ అవసరం లేదు, లైట్గా ఆనియన్స్ అంతా ఇది పట్టేసేంతవరకు లైట్గా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. మనం మంచిగా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిపోయిన తర్వాత మేము మనం ఏదైతే ఉడకబెట్టి పెట్టుకుంటాం కదా, అప్పటి వరకు అదేంటి అంటే మనం ఏదైతే పెట్టామో ఇడ్లీ పాత్రల్లో జొన్న పిండి అనేది ఉడికిపోతుందండి. ఆ ఉడికిపోయిన దాన్ని చూసారా, సేమ్ నూడిల్స్ లాగా అనిపిస్తుంది మనకి. దాన్ని ఒక్కొక్క ప్లేట్ వేస్తూ కలుపుతూ ఉండాలండి. అన్నీ ఒకసారి వేస్తే కలపడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏంటి అంటే ఒక్కొక్క ప్లేట్ వేస్తూ కలుపుతూ చేసుకోవాలండి. దీన్ని చాలా టేస్టీగా చాలా ఎమ్మీగా రెడీ అయిపోతుందండి. మీకు మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి.
ఇలాంటి హెల్దీ డిషెస్ మీరు ఇంకా చూడాలనుకుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూడండి, మా హస్బెండ్ టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉందో. చాలా ఎమ్మీగా ఉంటుందండి ఈ డిష్. మీరు మీ పిల్లలకి మీ సండే రోజు అందరు కలిసి చేసుకొని ఈ డిష్ని ఎంజాయ్ చేస్తూ టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. Thank you thank you so much.